హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం అటుకులతో halva అయితే తయారు చేసుకుందాము. అటుకులతో చాలా వెరైటీలు మనం చేసుకుంటాం కదా, అలాగే ఇలా స్వీటు halva అయితే మనం తయారు చేసుకుందాము. ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉంటుంది. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా ఈ halva అయితే తయారు చేసుకోవచ్చు. మళ్ళీ లేట్ చేయకుండా ఈ halva ఎలా తయారు చేసుకోవాలని చూద్దాము. మరి ముందుగా అటుకులు అయితే తీసుకోవాలి. చూడండి, లావు అటుకులు తీసుకోవాలన్నమాట. ఇలాగ లావు అటుకులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని నేను ఒక కొల ప్రకారం తీసుకుందాము. ఒక గ్లాసు 2 గ్లాసులు అటుకులు అయితే నేను తీసుకుంటున్నాను. ఒకే గ్లాస్ పెట్టుకొని దాని ద్వారా మీరు కొల అయితే తీసుకోండి. 2 గ్లాసులు అటుకులు అయితే తీసుకుంటున్నాను. ఇలాగా ఇప్పుడు ఈ అటుకుల్లో మనకి ఏదైనా డస్ట్ అది ఉంటుంది కాబట్టి మనం జల్లెడలో వేసుకొని జల్లించేసుకుంటే ఆ డస్ట్ అది కూడా పోద్ది అనమాట. అంటే ధూళి దుమ్మి ఇవన్నీ కూడా పోతాయి కాబట్టి ఇలా కొంచెం జల్లించేసుకోండి, నీట్గా ఉంటాయి అటుకులు. ఇప్పుడు ఒక పెనం స్టవ్ మీద పెట్టుకొని అటుకులు వేసి లో టు మీడియంలోనే వేయించుకోవాలి. లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతుంది మనకి. చూడండి, చాలా క్రిస్పీగా ఇలాగ మనకి ఇలాగ చాలా క్రిస్పీగా తయారవుతాయి అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని అటుకులు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే మళ్ళీ అదే పెనంలోని కొబ్బరికాయ ముక్కలు తీసుకొని స్టవ్ మీద లో టు మీడియంలోనే వేయించుకోండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇవి కూడా వేరే ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత ఇవి కూడా వేరే ప్లేట్లో వేసుకోండి. అలాగే మనం ఏ గ్లాస్తో అటుకులు తీసుకున్నామో చూడండి, బెల్లం అనేది ఇందులో మనం బెల్లం అనేది యూజ్ చేస్తున్నాము. చాలా మెత్తటి బెల్లం తీసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం అయితే తీసుకోవాలి. పర్ఫెక్ట్ కొలండి. పడితే మరికొంత కొంచెం ఎక్స్ట్రానే పడుతుంది బెల్లం. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలన్న వాళ్ళు 2 గ్లాసులు కూడా తీసుకోవచ్చు. గ్లాసున్నర అయితే నార్మల్గా సరిపోద్ది. ఇది ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళైతే పోసుకొని నానబెట్టుకొని కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోగా మనం అటుకులు అయితే మనం పొడి అయితే తయారు చేసుకుందాము. అటుకులు ఇలా మిక్సీలో వేసి పొడి అయితే తయారు చేసేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. అలాగే మనం కొబ్బరికాయ ముక్కలు కూడా వేయించుకున్నాం కదా, ఇవి కూడా చిన్న మిక్సీ గిన్నె ఉంటుంది కదా, అందులో వేసుకొని ఇలా కొబ్బరికూరు తయారు చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా కొబ్బరికూర రెడీ అయిన తర్వాత అదే పౌడర్లో వేసుకోండి, అటుకులు పౌడర్లో వేసుకోండి. అలాగే నీళ్ళు పాలు మరగబెట్టుకున్న పాలని కరెక్ట్గా గ్లాసు అటుకులకి 2 గ్లాసులు ఈ పాలు అయితే పడతాయి. పాలు కొంచెం పలచగా ఉన్నా పర్లేదు, కానీ ఇలాగా 4 గ్లాసులు అయితే వేసుకోవాలి. 2 గ్లాసులు వేసుకున్నాం కదా అటుకులు, మనకి 4 గ్లాసులు అయితే పాలు అనేది వేసుకోవాలి. వేసుకొని ఇలా విస్కర్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ ఎక్కడ కూడా మనకి ఉండలు ఏవి లేకుండా ఇలా కలిపేసుకోవాలి.
మనకు కొంచెం ఎక్స్ట్రాగానే పడతాయి పాలు. ఇంకా కొంచెం మీకు బాగా తిక్కగా ఉందంటే ఇంకో మరికొన్ని పాలు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఎక్కడ కూడా ఉండలే లేకుండా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మనం ఇందాక తీసుకున్న కళాయిలోనే నేను 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. తక్కువ నెయ్యితోటి ఈ halva అనేది తయారు చేసుకుందాము. 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకొని అలాగే జీడిపప్పు, బాదం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. చాలా బాగుంటుందండి halva ఈ halvaలోకి వేసుకుంటేనే. ఇప్పుడు ఇవి బాగా లో టు మీడియంలోనే లైట్గా కలర్ మారిన వరకు వేయించుకొని ఆ నెయ్యితోటి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మళ్ళీ కూడా ఇది యాడ్ చేద్దాము. ఇప్పుడు అదే పెనంలోని మనం ఇందాక తయారు చేసుకున్న అటుకుల పేస్ట్ ఉంది కదా, దీన్ని ఇప్పుడు పెనంలో వేసుకొని లోటు మీడియంలోనే స్టవ్ అయితే లోటు మీడియంలోనే ఉండాలి. దగ్గర ఉన్నారంటే కొంచెం హెవీ మంట పెట్టుకున్నా పర్లేదు, కానీ కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పడేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా ఉడికించుకోవాలి. టైం అయితే ఎక్కువే పడుతుందండి. లోటు మీడియంలోనే బాగా ఉడికించుకుంటూ ఉండాలి. చూడండి బాగా ఉడికి చాలా మటుకు ఉడికింది కదా. కొంచెం పచ్చిదనం అంతా పోయి కొంచెం బాగా ఉడికిన వరకు కూడా బెల్లం అయితే యాడ్ చేయకండి. కొంచెం బాగా ఉడికింది, సగం వరకు అయిందన్న టయానికి ఇలా మనం బెల్లం నీళ్ళు తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు బెల్లం బాగా కరిగింది కదా. ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో వేసుకోండి. వేసుకొని పూర్తిగా ఎక్కడ కూడా ఉండలే లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అలాగే అటుకులు మొత్తం అటుకుల మిశ్రమం బెల్లం పూర్తిగా కలిసే వరకు పూర్తిగా ఇలా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా ఇలా కలిసిన తర్వాత లోటు మీడియంలోనే పెట్టుకొని గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం టైం అయితే పడుతుంది, కొంచెం టైం అయితే ఎక్స్ట్రాగానే పడుతుంది. ఈ halvaనైతే మళ్ళీ ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. కొంచెం ఓపికగా అయితే చేసుకోవాలండి. పూర్తిగా కూడా ఇది బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు నేను మరో 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ మనం 2 స్పూన్లు వేసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకొని ఉడికించుకుంటూ ఉండాలి. లోటు మీడియంలోనే కలుపుతూ ఉండండి. మనకి లైట్గా కలర్ కూడా చిన్న చేంజ్ అవుతూ ఉంటుంది. పూర్తిగా పెనాన్ని అయితే మనకి ఒగ్గాలన్నమాట. అప్పటి వరకు కూడా ఈ halvaనైతే ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి ఇది కొంచెం బాగా దగ్గర పడ్డది కదా, పెనాన్ని కూడా కొంచెం లైట్గా ఒగ్గుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో ఇందాక మనం జీడిపప్పు అలాగే బాదం పప్పు నెయ్యి కూడా ఉంది కదా, ఈ మిశ్రమాన్ని కూడా పూర్తిగా వేసేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి కూడా సరిపోద్ది అనమాట ఇందులో వేసుకున్నప్పుడు. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకొని అలాగే లైట్గా లోటు మీడియంలోనే మళ్ళీగా ఉడికించుకుంటూ ఉండండి, కలుపుకుంటూ ఉండాలి. దగ్గరుండి కొంచెం కలుపుకుంటూ ఉండాలన్నమాట. టైం అయితే కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటుంది కానీ halva మాత్రం చాలా బాగుంటుందండి. ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. పూర్తిగా మనకి పెనాన్ని అయితే వదిలేద్ది. అంటే మనం వేసిన కొంచెం నెయ్యినైనా సరే లైట్గా మనకి చూడండి ఉగ్గుతుంది కదా, లైట్గా నెయ్యి కూడా పైకి కనబడుతుంది కదా, అంటే మనకి తయారైపోయింది అనమాట. ఇప్పుడైతే మనం ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే halva అనేది రెడీ అయిపోయింది. చూడండి పెనాన్ అనేది పూర్తిగా మనకి ఉగ్గింది కదా.
ఇలా పూర్తిగా halva ఎప్పుడైతే పెనాన్ని ఒగ్గిందో halva అనేది మనకి రెడీ అయిపోయింది అనమాట. నెయ్యి కూడా చాలా తక్కువేనండి, ఒక 4 స్పూన్లు అయితే వేసుకున్నాము. 4-5 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది అనమాట. మనం తీసుకున్న కొల కూడా కొంచెం ఎక్కువగానే తీసుకున్నాము, అందుకే halva కూడా కొంచెం ఎక్కువగానే అయింది. అలాగే ఇప్పుడు పళ్ళానికి నెయ్యి అయితే లైట్గా రాసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిశ్రమాన్ని పళ్ళెంలో వేసుకొని పూర్తిగా ఇలా వేసుకోవాలి. పళ్ళెంలో వేసుకొని బాగా సమానంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా పూర్తిగా కూడా పళ్ళెంలో అయితే ఇలా వేసేసుకోండి. వేసుకొని ఏదైనా స్పూన్తో కానీ ఇలాగా స్పూన్ తోటి ఇలాగా సాఫ్ట్గా ఇలా తయారు ఇలాగా మీరు సరి సమానంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారాలండి. బాగా చల్లారిన తర్వాత బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఇది వేరే ప్లేట్లోకి మనం తిరిగేసుకుందాము. ఇలాగా చాక్తోని లైట్గా అంచులు అయితే ఇలాగ కొంచెం లూజ్ చేసుకొని వేరే ప్లేట్లోకి మీరు తిరగబెట్టేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా అయినా తినవచ్చు, లేదంటే మీరు మామూలుగానే సరే మీరు తినవచ్చు అనమాట. చూడండి చాలా ఫ్రీగా అనేది మనకు halva అనేది వచ్చేద్ది. అంతేనండి. చూడండి సూపర్గా వచ్చింది కదా atukula halva అనేది. halva మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం చాలా హల్వాలు అయితే సూజీ halva ఇవన్నీ చేసుకుంటాం కదా, అలాగే ఇలా అటుకులతో కూడా halva చేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మనం బెల్లంతో చేసుకున్నాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. ఇలాగా చాక్తో ఇలాగా ముక్కలు అయితే కట్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా halva అనేది మనకి రెడీ అయిపోయింది. కొంచెం టైం అయితే కొంచెం స్టవ్ కాడ ఉండి టైం అయితే పడుతుంది, కానీ halva మాత్రం చాలా బాగుంటుంది. మరి కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకంటే ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా అయితే మీరు ఈ అటుకులతో అయితే ట్రై చేయండి. Okay friends, bye.